హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramamurthy. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ముందుగా మీకందరికీ కూడా మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ శివరాత్రి రోజు మనం ఏ విధంగా చేసినట్లయితే మనకు ఆ శివుని అనుగ్రహంతో పాటు, ఎందుకంటే శివుడు మనకి సకల సంపదలను ఇచ్చేవాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు. కాబట్టి మీరు ఒక చిన్న వస్తువుని మీ ఇంటికి తెచ్చుకున్నట్లయితే శివరాత్రి రోజు ఆ వస్తువే మిమ్మల్ని ఐశ్వర్యవంతంగా ముందుకు తీసుకెళ్తుంది అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. ఎందుకంటే శివపురాణం ప్రకారము మనకు ఈ యొక్క శివపురాణంలో మనకు ఆధ్యాత్మికంగా దాగినటువంటి నిగూఢ రహస్యం. నేను చెప్పేది మీకు అలవోకగా ఉండొచ్చు, లేకపోతే ఇంత చిన్న పరిధి అని మీరు అనుకోవచ్చు. కానీ దీన్ని పాటించినప్పుడు, మీరు మనసా వాచా కర్మణ దీన్ని పాటించినప్పుడు దీనిలోని నిగూఢమైన అర్థాన్ని మీరు తెలియజేసుకుంటూ ఆ యొక్క మీకు జరిగినటువంటి అనుభవాన్ని ఈ వీడియో కింద వీడియో కమెంట్ రూపంలో కూడా మీరు తెలియజేసే అవకాశం ఉంటుంది. అయితే ముందుగా ఈ మహాశివరాత్రి మనకు శుక్రవారం వస్తుంది కాబట్టి ఈ శుక్రవారం రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందు లేచి మీరు స్నానపానాలంతా ముగించుకోవాలి. స్నానపానాలంతా ముగించుకున్న తర్వాత మీరు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ఒక ఉప్పు ప్యాకెట్టు మీ ఇంటికి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. రాళ్ళు ఉప్పు ప్యాకెట్టు, పౌడర్ కాదు, ఆ యొక్క రాళ్ళు ఉప్పు ప్యాకెట్ని తెచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అందరూ అనేక విషయాలు తెలియజేస్తూ ఉంటారు, నేను సింపుల్గానే తెలియజేస్తాను. ఎందుకంటే మనకు డెప్త్ ఎక్కువ కాకుండా అందరికీ అర్థమయ్యే విధంగా సింపుల్గా తెలియజేస్తూ ఆ యొక్క చిన్న చిన్న క్రియల ద్వారా మనము అత్యధికంగా డబ్బుని ఏ విధంగా సంపాదించేస్తాము. దీనికి మీరు 5 రూపాయలు ఖర్చు పెట్టండి. 5 రూపాయల్లో అఖండమైన అనంతమైన ధన సంపదల్ని ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ద్వారా మీరు పొందగలరు అని మనసా వాచా కర్మణ ఘంటాపథంగా నేను చెప్పగలను. ఆ విషయానికి వచ్చినట్టయితే మీరు ఎప్పుడైతే ఉదయమే మీ ప్రక్రియను ముగించుకున్న తర్వాత ఉప్పు ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత మీరేం చేస్తారంటే, శివునికి అత్యంత ప్రీతికరమైనది, అందులోనూ ఈ యొక్క వస్తువు మీరు ఎప్పుడైతే మీ ఇంటికి తెచ్చుకుంటారో అనంతమైన ఐశ్వర్యం మీ ఇంటికి వచ్చినట్లే. ఇది మీరు మనసా వాచా కర్మణ పూర్తి విశ్వాసంతో నమ్మాలి. దీనికి కేవలము 5 రూపాయలు మాత్రమే మీకు ఖర్చు ఉంటుంది. మీరు బాగా గమనించాలి. అందులో మీరు దానికంటే ముందు ఏం చేయాలంటే, తుమ్మె పూలు అంటారు. ఈ తుమ్మె పూలు వైట్గా ఉంటుంది. అది మీకు మీ పరిధిలో మీకు దొరికినట్లయితే 3, లేదు 9 లేదు 21. ఈ సంఖ్యల్లో మీకు అందుబాటులో ఎంతైతే ఉంటుందో 3కు తక్కువ కాకుండా చూసుకోండి, 21కి ఎక్కువ కాకుండా చూసుకోండి. 3కు తక్కువ కాకుండా 21 ఎక్కువ కాకుండా 3 లేదా 9 లేదా 21 ఈ పూల్ని మీరు తెచ్చిపెట్టుకోండి. తెచ్చిపెట్టుకొనేసి శివుని ఫోటో ముందర యొక్క పూల్ని ఉంచండి. దానికంటే ముందు 5 రూపాయలు మీరు ఖర్చు పెట్టి ఎప్పుడైతే ఉప్పు కొంటారో అదే సమయంలోనే 5 రూపాయలు ఖర్చు పెట్టి విభూది ఉండ అంటారు. యాక్చువల్ ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకం పేరు ఉంటుంది. విభూది ఉండ అనేది మీకు 5 రూపాయల పరిమాణంలోనే ఉంటుంది. అది 5 రూపాయలతో ఆ విభూది ఉండని మీరు తెచ్చుకోండి. తెచ్చుకొనేసి దాంతోపాటు ఆ పరమేశ్వరుని, ఆ శివుని ఫోటో ముందర ఈ విభూది ఉండ ప్లస్ 21 తుమ్మెపూలు, 3, 9 లేదా 21 ఈ సంఖ్యల్లో మీరు ఆ తుమ్మెపూల్ని తెచ్చి ఆ ఉండ ఆయన ముందర పెట్టి ఆ తుమ్మెపూలు పెట్టి మీరు సంకల్పం చేయండి. ఈ శివరాత్రి రోజు నేను మహాసంకల్పాన్ని చేస్తున్నాను. ఈ సంకల్పము ఈ సంవత్సరం అంతా కూడా నాకు నేను చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి కోరికలు ఉంటాయి. కొందరికి అనారోగ్య సమస్యలు ఉంటుంది, కొందరికి ఆర్థిక సమస్యలు ఉంటాయి, కొంతమందికి వ్యాపార సమస్యలు ఉంటాయి, కొంతమందికి అనేక రకాల సమస్యలు ఉంటాయి. కాబట్టి మీకు ఏదైతే ప్రధానమైన సమస్య ఉందో ఆ సమస్యని ఈ శివరాత్రి రోజు మీరు కంపల్సరీగా ఆ సంకల్పాన్ని చెప్పుకొనేసి ఆ ఉండని ఆయన ఫోటో ముందే ఉంచండి. ఆ ఉంచిన తర్వాత ఏదైనా శివాలయ దర్శనానికి మీరు తదుపరి మీ ఇంట్లో ఈ కార్యక్రమం అయిన తర్వాత శివాలయ దర్శనార్థము మీరు పోయేటప్పుడు మీరేం చేయాలంటే 21 రూపాయలు, ఇది మీరు బాగా గమనించాలి. 21 రూపాయలు మీరు 10 రూపాయలు రెండు తీసుకుంటారో, రూపాయి బిల్లు ఒకటి తీసుకుంటారో, లేదా చిల్లర నాణ్యం మీ దగ్గర అందుబాటులో ఉంటే ఆ 21 చిల్లర నాణ్యాలు ఉన్నా కూడా పర్వాలేదు. కాబట్టి 21 చిల్లర నాణ్యాలు 21 రూపాయలు ప్లస్ మూడే మూడు బిల్వ దళాలు, ఈ రెండింటిని మీరు ఆయన శివునికి ఆ శివాలయంలో ఆ ఉండిలో 21 రూపాయలు వేసేసి ఆ అర్చన కోసము ఆయనకి ఆ 3 మీరు బిల్వదళాలు ఇచ్చేసి మీ తదనంతరం మీ కార్యక్రమం లేదు ఆయన నామస్మరణ చేస్తారు, జాగరణ చేస్తారు, అది మీ పరిధిలో మీరు చేసుకునేసి ఆ శివరాత్రిని మీరు ఈ విధంగా గడుపుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా మీకు అఖండ రాజయోగము, అనంతమైన డబ్బు సంపదలు మీ జీవితంలో అనేక అవకాశ మార్గాల ద్వారా మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ మార్గాల ద్వారా కంపల్సరీగా వస్తుంది అని ఈ శివరాత్రి రోజు ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదము మీ కుటుంబం పైన మీ యొక్క అందరిపైన ఉండి మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు ఆ మహా పరమశివుడు మీకు అందిస్తాడని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ మరొకసారి మీకు అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు చేసుకుంటూ thank you so much. Me Ramamurthy.